రెవెన్యూ అధికారులను అడ్డుకున్న ఎల్కల్ గ్రామ రైతులు గురువారం పంచాయతీ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. గ్రామానికి వచ్చిన రెవెన్యూ అధికారులను అడ్డుకున్నారు. త్రిబులా రోడ్డులో తమ భూమి తీసుకుంటే భూమికి భూమి ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. తమకున్నది కొద్దిపాటి భూమి మాత్రమే ఉందని, ఇందులో నుంచి త్రిపులా రోడ్డు పోతే తమ బతుకులు ఆగమవుతాయని రైతులు అధికారులకు విన్నవించారు. రైతులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడంతో మండల ఆర్ఐ భానుప్రకాష్ రావు రైతులను సముదాయించారు. అయినప్పటికీ వారు వినిపించుకోకుండా భూ నిర్వాసితులు బ్యానర్ చేత పట్టుకుని గ్రామంలో రైతులు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ వద్ద మండల ఆర్ఐ దగ్గరకు వెళ్లి తమ న్యాయమైన డిమాండ్లను జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవాలని రైతులు పేర్కొనగా, అందుకు ఆయన స్పందించి రైతులు ఇచ్చిన వివరాలతో పాటు మరిన్ని విషయాలు జిల్లా మండల అధికారులకు నివేదిక అందిస్తామని ఆయన రైతులకు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. త్రిపుర రోడ్డులో పోయే భూముల్లో అలైన్మెంట్ మార్చాలని గ్రామ రైతులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ భూ నిర్వాసితులు, రైతులు పాల్గొన్నారు.
మారాలి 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 మారాలి. వద్దురా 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 వద్దురా. భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి. Triple R, triple R, triple R, triple R, triple R, triple R. మా భూములు, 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 మా భూములు. వద్దురా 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 వద్దురా. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు మారాలి.